ఇప్పుడు మేము alampur jogulamba temple కి వెళ్తున్నామండి.
మా ఆవిడ ఇక్కడ జోగులాంబ తల్లికి దీపారాధన చేస్తుంది.
ఇది తెప్ప, దీంట్లో చక్కగా కూర్చుని ఇలాగా రైడ్ వెళ్తున్నాం అన్నమాట. తుంగభద్ర నదిలో ఉన్నాం అన్నమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి నది, చాలా చాలా బాగుంది కదా.
టెంపుల్ ఎంత బాగుందో చూసారా? 1400 సంవత్సరాల క్రితం టెంపుల్ ఇది.
Hi hello everyone, welcome to my channel Gayathri Raj. Gayathri Raj.
Hi.
ఇప్పుడు మేము alampur jogulamba temple కి వెళ్తున్నామండి. యాక్చువల్లీ టెంపుల్ కి అంటే అలంపూర్ వెళ్ళడం మేము ఫస్ట్ టైం. ఈ టెంపుల్ అనేది మాకు ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నాము. అది కూడా చక్కగా గూగుల్ మ్యాప్ పెట్టుకుని మరీ బయలుదేరాము. Hyderabad to temple actually Alampur అనేది 220 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉందంటే మేము ఇప్పుడు మార్నింగ్ 7 o'clock బయలుదేరాము. ఇక్కడ అవుటర్ రింగ్ రోడ్ ఎక్కేసాము. యాక్చువల్లీ alampur jogulamba temple మన శక్తిపీఠాలో 5వ shakti peetam అన్నమాట అండి. జోగులాంబ దేవి ఉంటారు అక్కడ అమ్మవారు. వెళ్దాము, దేవుని దర్శనం చేసుకుందాము. టెంపుల్స్కి వెళ్ళి చాలా రోజులు అయింది కదా, ఒకసారి వెళ్దాము అని చెప్పి.
తెలంగాణ,
ఎస్, అది చెప్పలేదా? అవునండి, తెలంగాణలోకి వస్తుంది. నియర్ బైగా కర్నూలు వస్తుంది, కానీ ఒక 14 కిలోమీటర్స్ బిఫోర్ గానే కర్నూలు.
ఆంధ్రాకి దగ్గరలో, ముందే లోపల కాదు.
కానీ వెళ్దాం పదండి, చూద్దాం చక్కగా అమ్మవారిని మేము దర్శనం చేసుకుంటాము. మేము ఎలా వెళ్తున్నాము ఏంటి, అమ్మవారి టెంపుల్ దగ్గర అక్కడ ఏమేమి ఉన్నాయి, అక్కడ విశిష్టత ఏంటి మాకు తెలుసు, మేము తెలుసుకుంటాము. మాతో పాటు మీకు కూడా చక్కగా చూపించేస్తాము. మరైతే వెళ్ళిపోదామా జోగులాంబ టెంపుల్కి? పదండి అయితే. అదేగా మేము అవుటర్ రింగ్ రోడ్ ఎంత వ్యూ బాగా కనిపిస్తుందో ఒకసారి చూడండి, ఇప్పుడు చూపిస్తాను. ఏదో చూడండి అవుటర్ రింగ్ రోడ్ చక్కగా మార్నింగ్ అవర్స్ బయలుదేరితే వ్యూ ఇంత అందంగా ఉంటుంది అన్నమాట అండి. బాగుంది కదా.
లేట్గా బయలుదేరితే ఎలా ఉంటుంది?
ఈ ఎండ ఉంటుంది కాబట్టి ఇంకొంచెం బ్యూటీ తగ్గుతుంది అన్నమాట, అది చెప్తున్నాను నేను. మనం ఫ్రెష్గా ఉన్నాం కాబట్టి మనకంతా కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది, అవునా?
అవును.
ఓకే, ఇప్పుడు మనం ఎఫ్ఎం పెట్టుకుందాం.
ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఎఫ్ఎం పెట్టుకుని చక్కగా సాంగ్స్ వింటూ వెళ్దాం.
అంటే టెంపుల్కి వెళ్తున్నామంటే అందరూ భక్తి పాటలే పెట్టుకుని వెళ్తారు.
అందరూ కాదు, ఈరోజు ఫ్రైడే కాబట్టి నాకు రేడియోలో భక్తి పాటలే వచ్చినాయి, కనకదుర్గం పాటలు వచ్చినాయి, మారిపోయినాయి.
కాకపోతే పొద్దు పొద్దున్న వచ్చింది. సరే ఇప్పుడైతే సాంగ్స్ చేంజ్ అయినాయండి. మొత్తం భక్తి పాటలు అంటే ఫ్రైడే అని చెప్పి మొత్తం ఫుల్ గా ఆ సాంగ్స్ అయితే ఎయిరు కదా. ఎఫ్ఎం లో మంచి సాంగ్స్ వస్తున్నాయి, ఓల్డ్ సాంగ్స్ వస్తున్నాయి, అవి వింటూ వెళ్దాం.
మార్నింగ్ అయిపోయింది. ఇప్పుడు టిఫిన్ చేయటం కోసం జడ్చర్ల లాగా నేనేమో 2 ఇడ్లీ వడ తింటున్నా, మా ఆవిడేమో ఆయిల్ ఫుడ్ తింటుంది, మనకు సెట్ అవ్వదు కాబట్టి.
అబ్బా నీకేదో సెట్ అవుతుంది, నాకేదో సెట్ అవుతా.
పూరీ తింటున్నావు కదమ్మా నువ్వు.
అవును, అప్పుడప్పుడు తినాలి కదా ఆయిలీ ఫుడ్, బయటకు వచ్చినప్పుడన్నా ఎంజాయ్ చేయాలి కదా. అందుకని చెప్పి మా మహిగాడి పూరి ఈరోజు నేను కుమ్మేద్దాం అనుకుంటున్నాను.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
బాగుంది రెస్టారెంట్ అది, హైవే పక్కనే, 44 నేషనల్ హైవే పక్కనే రెస్టారెంట్.
అదే మినర్వా కాఫీ షాప్ అది హైదరాబాద్లో ఫేమస్ కదా, మినర్వా ఫేమస్ హైదరాబాద్లో, బ్లూ పాక్స్ వాళ్ళది.
అక్కడ కాఫీ తాగుతున్నాం మనం,
ఎస్, నువ్వు తాగవా?
తాగుతా.
నువ్వు తాగనంటే మానేసేయి, బాగుంటుంది కాఫీ. ఇక్కడ కాఫీ బాగుంటుంది, టీ కూడా బాగుంటుంది. చూసా మళ్ళాంటి వాళ్ళ కోసం అని చెప్పి అక్కడ షాప్ పెట్టారు చూడు, చూపిస్తాను. ఏం షాప్ తెలుసా అది? ఏం షాప్ అనుకున్నా? ఎస్, అది దగ్గర రాజారాణి.
So beautiful, so elegant, just looking like a wow.
మూడు నేను తినలేను బాబాయ్,
అయితే ఒక ఇడ్లీ తిను.
సారీ. నాకు 2 పూరి, నువ్వు ఒక్కొక్క పూరి కుమ్మేసేద్దాం. ఇక్కడ ఏదో ఫ్రెష్నెస్ ఉన్నాయంట, ఫ్రెష్నెస్ కొందామని వచ్చాము. ఫ్రెష్నెస్ చూసి తీసుకునే లోపల మనోడు కంగారు పడిపోయి ఏదో కాంప్లిమెంటరీ ఇచ్చేస్తాడేమో అనుకున్నాను. కంగారు పడిపోయి ముందు ఏంటో ఇస్తున్నాడు అనుకున్నాను. కాంప్లిమెంటరీ ఇదే, పేటిఎం స్కాన్ చేయండి అని ఇచ్చాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్?
కొందామండి. ఇక బాగున్నాయి, బాగానే ఉన్నాయి. ఏంటి ఏం కంపెనీ?
Breathe new
breath new అంటే ఇది కూడా న్యూ కంపెనీయేనా? న్యూ
Tamil Nadu, Tamil Nadu.
మన తమిళనాడు అంటే అండి. మన ఊరి నుంచి తీసుకొచ్చి మనకే అమ్మేస్తున్నారు.
ఎదవా ఎదవబాడు.
ఇది ఒకటి ఇవ్వమ్మ చాలు. బాత్రూమ్ ఫ్రెష్నెస్ తీసుకున్నా.
ఏమేమి తీసుకున్నావు?
ఇక్కడి నుంచి 12 కిలోమీటర్లు హైవేకి దిగిన తర్వాత NH 45 దిగిన తర్వాత 15 కిలోమీటర్స్ లెఫ్ట్.
యాక్చువల్లీ జోగులాంబదేవి టెంపుల్ లోనకైతే వచ్చేసాము. బయట నుంచి బయట ఎంట్రన్స్ షాట్స్ అవి మీకు తర్వాత వెళ్ళేటప్పుడు నేను రిటర్న్లో తీసి చూపిస్తాను. లోన దర్శనానికి వెళ్ళడానికి క్యూ లైన్లో ఉన్నామట అండి.
మాలలు తీసుకున్నాం, నిమ్మకాయ మాలలు.
నిమ్మకాయ దేంటి అమ్మవారికి అందులో శుక్రవారం రోజున చక్కగా అమావాస్య ఒకటి వచ్చింది, ఆ నిమ్మకాయ మాలేస్తే మంచిది కదా అని చెప్పి ఇద్దరు మాలలు తీసుకున్నాము.
అమావాస్య
ఇవి నేను మామూలుగా అమ్మవారికి అర్చన చేయడం కోసం అని చెప్పి టెంకాయ, గాజులు, పసుపు కుంకుమ అన్ని ఇద్దామని చెప్పి అవి కూడా తీసుకున్నాము.
వచ్చిన
ఇప్పుడు లోనకి వెళ్తున్నాము. యాక్చువల్లీ లోనకి వెళ్ళి మేము దర్శనం చేసుకుని వచ్చేస్తాము. బయట ఇక్కడైతే బోర్డు పెట్టారు, ఏంటి ఫొటోస్ వీడియోలు అవి తీయకూడదు అని చెప్పి, అందుకని చెప్పి నేను లోనకి వెళ్ళిన తర్వాత నేను వీడియో షూట్ చేయను. వచ్చిన తర్వాత మీకు రిటర్న్లో మొత్తం టెంపుల్ అది ఎలా ఉంది డీటెయిల్స్ అన్ని కూడా విడిగా నేను షూట్ చేసి మీకు చూపిస్తాను.
సైడ్కి ఇప్పుడైతే ఇలా జరుగుతుంది.
ఇది
అదిగో ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే జోగులాంబ తల్లి ధ్వజస్తంభం దగ్గర ఉన్నాం.
యాక్చువల్లీ ఇప్పుడు ప్రజెంట్ జోగులాంబ టెంపుల్లో ఉన్నామని చెప్పాం కదా, ఇందాక వెళ్తున్నప్పుడు మీకు షార్ట్ షూట్ చేశాను కదా. లోన్ అయితే దర్శనం అయిపోయిందండి మాకు.
సూపర్ దర్శనం అయింది.
దర్శనం అయిపోయింది. బ్యాక్ సైడ్ ఉంది కదండి, అదే మెయిన్ టెంపుల్ జోగులాంబాదేవి టెంపుల్. ఆ టెంపుల్లోనే మేము ఇప్పుడు దర్శనం చేసుకున్నాము, కుంకుమార్చన కూడా చేసుకున్నాము.
టెంపుల్ ఎంత బాగుందో చూసావా? అంటే మనకు ఓల్డ్ స్టైల్ పాత పురాతన టెంపుల్స్ ఉంటాయి కదా, అలాగే ఉంది.
ఎస్,
వీళ్ళు దాన్ని ఏమీ మోడిఫై చేయకుండా అలాగే వదిలేశారు.
అవునవును.
చూస్తానికి చాలా అందంగా ఉంది.
యాక్చువల్లీ కుంకుమార్చన కూడా చేయించుకున్నాము. కుంకుమార్చనకి 500 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. కుంకుమార్చన నార్మల్ దేవుని అర్చన చేయించుకోవడానికి అని చెప్పి దానికోసం స్పెషల్గా టైం తీసుకుని ఆ కాలంలో చేస్తున్నారు.
ఈరోజు అమావాస్య కదా, ఇక్కడ చండీ హోమం కూడా జరుగుతుంది. ఫ్రైడే అమావాస్య. అదిగోండి అక్కడ అది చూసారా, ఆ గోపురం ఉంది కదా, అక్కడ చండీ హోమం జరుగుతుంది.
అదిగో బ్యాక్ సైడ్, ఆ బ్యాక్ సైడ్ ఉంది కదా గోపురం, దాంట్లో చండీ హోమం జరుగుతుందన్నమాట.
చాలా మందికి చాలా బాగుంది.
ఇంకా 12 o'clock వరకు జరుగుతుంది అనుకుంటే ఇంకా అవ్వలేదు, చాలా మంది క్రౌడ్ ఉన్నారు చండీ హోమం కోసం అని చెప్పి. టెంపుల్ అంతా కూడా ఒక రౌండ్ ప్యానేసి చూపిస్తాను చూడండి. లోన ఇన్సైడ్ the temple, అది కాదు కదా మెయిన్ ఎంట్రన్స్ మట్టండి. అది చూసారు బ్యాక్ సైడ్ ఉంది కదా ఆర్చ్, అది మెయిన్ ఎంట్రన్స్ మట్టండి.
ఎంట్రన్స్
ఇప్పుడు మనం ఇన్సైడ్ the temple ఉన్నాము. ఇది ఇన్సైడ్ the temple. Friday కదా కొంచెం క్రౌడ్ ఉన్నారు, అసలు లేరని చెప్పకూడదు, కొంచెం అయితే క్రౌడ్ ఉన్నారు. బట్ ఏదేమైనా కూడా దర్శనం అయితే చాలా బాగా జరిగింది, ఫ్రీగా జరిగింది.
బాగా జరిగింది, చాలా బాగా జరిగింది.
అండ్ అర్చన కూడా బాగా జరిగింది. అమ్మవారిని చాలా సేపు తను తీరా చూసుకున్నాము వచ్చినందుకు. అండ్ నెక్స్ట్ ఇంకా బయటకు వెళ్ళి కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, ఆ కార్యక్రమాలు అవి కూడా చేసేసి దాంతోపాటు మీకు కూడా చూపిస్తాను ఏమేం చేస్తున్నాం అనేది. వెళ్ళి చేసేద్దామా పదండి. అయితే
ఆల్రెడీ చాలా లేట్ అయింది, బయలుదేరదాం.
ఇంటికి కాదు కదా బయలుదేరేది అప్పుడే.
ఇంటికి కాదు, ప్రోగ్రామ్కే.
ఎస్, నెక్స్ట్ ప్రోగ్రామ్ కి వెళ్దాం. టెంపుల్ అదిగో ధ్వజస్తంభము, ఎంట్రన్స్ నుంచి షూట్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. లోన్ ఇదిగో ఇప్పుడే చండీ హోమం ఫినిష్ చేసుకుని వచ్చిన క్రౌడ్ మాట అండి. పక్కనంతా కూడా క్రౌడ్. మెయిన్ టెంపుల్ మాట అండి, జోగులాంబాదేవి టెంపుల్ మెయిన్.
మా ఆవిడ ఇక్కడ జోగులాంబ తల్లికి దీపారాధన చేస్తుంది.
ఇక్కడ ఒక పూజా కార్యక్రమం చేయిస్తున్నాము. దానికోసం చెప్పి నదిలో స్నానం చేసి 3 సార్లు మునిగి తడిబట్టలతో వచ్చి పూజ చేయాలంట. అందుకోసం చెప్పి చక్కగా నీట్గా చేసి వస్తున్నాడు అన్నమాట లక్ష్మి.
మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాదిప్రదేశే కృష్ణాకావర్యో మధ్యప్రదేశే సమస్వాదేవతనః హరిహరాస్నిధవస్మిన్ వర్తమనేన చాంద్రమేణ స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం జ్యేష్ఠమాసం గ్రీష్మ ఋతువు ఉత్తరాయణం అమావాస్య నిదమ్యాం ఆరుద్ర నక్షత్రం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య వశిష్ఠవరి గోత్రోద్భవస్య లక్ష్మీరాజనామ్యాః శ్రీ గాయత్రీనామ్యాః.
ఇదే ట్రిప్ చెప్పాను కదా, రైడ్. చక్కగా వాటర్లో ఉన్నాము, మంచి తుంగభద్ర నదిలో ఉన్నామట అండి. ఇక్కడ తెప్ప మీద వెళ్తున్నామట నదిలోని. ఇదిగో చూడండి, అక్కడ లక్ష్మీ చేతిలో ఉన్నది. అవి పితృదోష నివారణ కోసం అని చెప్పి పూజ చేసాము ఇక్కడ. ఇక్కడికి వచ్చి ఇక్కడ చేస్తే మంచిదని చెప్పారు. తుంగభద్ర నదిలో అవన్నీ కలపడానికి అని చెప్పి నదిలోకి వెళ్తున్నమాట. చక్కగా సెంటర్లోకి వెళ్ళి అవన్నీ వదిలేస్తే మంచిదంట. లక్ష్మీ జాతకం ప్రకారం ఈ పూజ చేయాలని చెప్పారు. అందుకని ఇది కూడా ఫినిష్ చేసేస్తున్నమాట ఇక్కడికి వచ్చి. మధ్యలో ఆహా వదిలేసావా?
ఓకే ఓకే ఓకే, అయిపోయింది కార్యక్రమం. ఇదిగో చూడండి, ఇదిగో బోట్లో ఉన్నాము, తెప్పలో ఉన్నాము. అదిగో వాటర్, ఇది తెప్ప. దీంట్లో చక్కగా కూర్చుని ఇలాగా రైడ్ వెళ్తున్నాం అన్నమాట. తుంగభద్ర నదిలో ఉన్నాం అన్నమాట. చాలా బాగుంది కదా ఇలాగా. మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి ఈ రైడ్?
రైలు కాదు, వెళ్ళి పూజకి వస్తే రైలు
సారీ, పూజ అయిపోయింది చక్కగా, ఇంకా పూజ ఫినిష్ అయ్యింది.
అవ్వలేదు, మళ్ళీ స్నానం చేయాలి కదా.
స్నానం చేసేసి లోనకి వెళ్ళి దండం పెట్టేసుకుంటే ఫినిష్ అయిపోతుంది. బట్ నదిలో అయితే చాలా బాగుంది. నదిలో ఇలాగ రావడం అనేది మాకు ఫస్ట్ టైం కదా, బాగా ఎంజాయ్ చేస్తున్నాము. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కూడా ఇక్కడ ఇలాగా.
ఏం చూపిస్తున్నా? ఎక్కడికి వెళ్తున్నా?
తుంగభద్ర నది ఈ స్టెప్స్ ఎక్కి టెంపుల్ కి ఇలా పక్కకి వస్తే ఇదిగో చూసారా, ఇదంతా కూడా తుంగభద్ర నది మాట అండి.
ఓ
ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి నది, చాలా చాలా బాగుంది కదా. ఇది ఇప్పుడు లక్ష్మికి పూజ చేశాడు కదా లక్ష్మి, ఆ పూజ కూడా ఇక్కడే చేశాడండి. అది పితృదోష నివారణార్థం అని చెప్పి పూజ చేపించారు పంతులు గారు. ఇప్పుడు అది కూడా తుంగభద్ర నది ఒకటినే చేసాము, చేసి తీసుకెళ్లి తుంగభద్ర నదిలో కలిపాము. ఇప్పుడు మీకు ఆ విజువల్స్ అన్ని కూడా చూపిస్తాను, అవి కూడా చూడండి. నాకైతే ఇక్కడికి వస్తే ప్లేస్ ఎంత ప్లెజెంట్ గా ఉందంటే అంత ప్లెజెంట్ గా అనిపిస్తుంది. కొంచెం గాలి ఎక్కువగా ఉన్నా కూడా. అటు సైడ్ చూడండి, ఇక్కడ నుంచి వస్తే టెంపుల్ మొత్తం ఎంత బాగా అనిపిస్తుందో.
ఏది?
పైనుంచి ఇక్కడి నుంచి వస్తుంటే మనకి టెంపుల్ మొత్తం కనిపిస్తుంది చూడండి. అటు సైడ్ లుక్ అదంతా బాగుంది కదా.
అవునవునవును, చూడు అదంతా గోడంతా పురాతన టెంపులే.
ఆ పైకి అది కూడా ఎక్కచ్చు, బట్ మనకి తెలిసినంత వరకు చూపిస్తున్నాం, ఎందుకంటే మాకు కొత్త ఫస్ట్ టైమే కదా వచ్చాము. కుదిరినంత వరకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. బా వాటర్ అటు సైడ్ చూడండి ఎంత ఫుల్గా ఉందో, ఫుల్గా ఉందో, అంత ఫ్లోటింగ్ ఎంత బాగుందో. యాక్చువల్లీ కింద చూసారా వెహికల్స్ అన్ని కూడా, ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అండి. టెంపుల్కి వచ్చిన వాళ్ళు పార్కింగ్ చేసుకోవడం కోసం అని చెప్పి పార్కింగ్ ప్లేస్ ఇదంతాని. మనకి ఇక్కడ parking fee per vehicle 50 rupees కట్టించుకుంటున్నారు. మేము కూడా 50 రూపీస్ కట్టేలా అనుకు వచ్చాము. పక్కది టెంపుల్ మాట అండి. టెంపుల్ కి నుంచి ఇలా వెళ్ళిపోవచ్చు మాట.
ఇది ఇటు పార్కింగ్, అటు సైడ్ పార్కింగ్ అండి, ఎంట్రన్స్ దగ్గర
అటు సైడ్ కూడా పార్కింగ్ ఉంది, అటు సైడ్ కూడా చాలా వెహికల్స్ ఉన్నాయి. మేము డైరెక్ట్ ఇక్కడ జోగులాంబాదేవి టెంపుల్కి వచ్చాం కాబట్టి లోనికి డైరెక్ట్ ఇక్కడే వెహికల్ పెట్టి ఇటే వెళ్ళిపోయాం.
ఇటు పార్కింగ్. ఆ ముందు ఒక శివాలయం ఉంది, అటు వెళ్తే అక్కడ పార్కింగ్ ఉంది.
సరే అటు సైడ్ శివాలయం వైపు కూడా వెళ్ళి ఒకసారి చూసేద్దాం దా.
శ్రీ జోగులాంబ బ్రహ్మేశ్వర స్వామి ఆలయంకి వచ్చాము. ఇది దక్షిణ కాశీ అన్నమాట, అలంపూరు 5వ shakti peetam జోగులాంబాదేవి. అయితే బాలబ్రహ్మేశ్వర స్వామి అంటే బ్రహ్మ వచ్చి ఈశ్వరుని ప్రతిష్ఠించారు ఇక్కడ, అందువల్ల బాలబ్రహ్మేశ్వర స్వామి.
బ్రహ్మేశ్వరాలయాలు 9 బ్రహ్మేశ్వరాలయాలు ఉన్నాయి ఇక్కడ.
బాలబ్రహ్మేశ్వర స్వామి అంటే బ్రహ్మ వచ్చి ఈశ్వరుని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు, అందువల్ల బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం అంటారు.
ఓకే, అదిగో చూడండి బోర్డు, నవబ్రహ్మ దేవాలయ సముదాయం అన్నారు కదా. ఇదేంటంటే బ్రహ్మదేవుడు ఈశ్వరాలయాలు ప్రతిష్ఠ చేశాడంటండి, అందుకని చెప్పి నవ బ్రహ్మ దేవాలయాలు అని చెప్పి వీటికి పేరు వచ్చింది. ఈ లోన ఉన్నవన్నీ కూడా బ్రహ్మేశ్వరాలయాలు, అవి కూడా 9 ఉంటాయంటండి.
అసలు ఎంత బాగున్నాయో, ఎంత అద్భుతంగా ఉన్నాయో కన్స్ట్రక్షన్ అంతా.
ఆ పక్కన కూడా లోన చూపించడానికి అవ్వదు కాబట్టి మీకు నేను ప్రాపర్గా చూపించట్లేదు. మేము మంచి ఎర్లీ మార్నింగ్ బయలుదేరాం, మంచి ఎండ అంతా చూసాము. ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది, మంచి వర్షం పడేటట్టుంది.
ఎంత బాగుంది.
ఇప్పుడు క్లైమేట్ కూడా చాలా బాగుంది. ఈ క్లైమేట్ కూడా చూస్తున్నాం. ఒకసారి లోన అక్కడి వరకు ఇక్కడ వెళ్ళి చూపిస్తాను మీకు.
వెనకాల కట్ట ఉందో తెలుసు, చూశారు కదా, తుంగభద్ర అనేది ఇందాక చూసాం కదా, ఆ కట్ట వెనకాల
అది తుంగభద్ర నది ఉంది కదా అటు సైడ్. ఇటు పక్కన బ్రహ్మ అంటే బ్రహ్మ కాదు, ఈశ్వర పార్వతి, పార్వతి ఈశ్వరులు అన్నమాట.
వెనకాల హనుమంతులు వెళ్తున్నారు.
కోతులు. అబ్బా వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. అయ్యో ఇంకా చూపిద్దాం అనుకున్నాను కానీ వర్షం వచ్చేస్తుంది, మేము బయలుదేరుతున్నాము.
బాగుంది. అయ్యో పొరుగు కాదు, ఇక్కడ ఫ్రంట్ నుంచి చూడు ఎంత బాగున్నాయి ఆలయాలు.
అయ్యో వర్షంలో తడిచిపోతున్నాము. అదే
చూడు ఒకసారి ఎంత బాగుంది
చూడండి చూడండి,
అసలు, ఆ గోపురాలు ఎంత బాగున్నాయో. గోపురాలు చాలా బాగున్నాయి.
ఇది టెంపుల్ లోన్ ఉన్నాయి. ఈ పక్కన ఉన్నాయి బ్రహ్మేశ్వరాలయాలు అనమాట అండి. ఈ సైడ్ ఉన్నాయి.
వావ్
ఇదిగా టెంపుల్.
సూపర్.
వావ్ వావ్, వర్షంలో కూడా ఎంత బాగున్నాయో టెంపుల్, చాలా చాలా బాగుంది. అసలు ఇక్కడ కలర్ అనిపించట్లేదు. ఈ రైన్కి ఇంకా అందంగా కనిపిస్తుంది. క్లైమేట్ అయితే చాలా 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 బాగుంది.
టెంపుల్ అలంపూర్ పితృదోష నివారణ కోసం విష్ణుమూర్తి చేతిలో పిండం పట్టుకొని ఉన్నారు. ఇక్కడ పితృదోష నివారణ చేస్తే 20 తరాల వరకు విడుదలవుతుంది. శ్మశాన నారాయణుడు, బ్రహ్మసూత్ర మరకతలింగం.
ఇప్పుడు మనం లోనున్న టెంపుల్ బ్రహ్మసూత్రం మరకతలింగం చూడడానికని వచ్చామండి. ఫస్ట్ వినాయకుడిని చూస్తున్నాము, విఘ్నేశ్వరుని ఇక్కడ నమస్కారం చేసుకుని నెక్స్ట్ మనం అక్కడ లోనున్న శివుడిని చూద్దాము. శివుడిని చూసిన తర్వాత ఆ పక్కన చూస్తే మనకు అమ్మవారు కనిపిస్తున్నారు, పార్వతీదేవి. అక్కడ చూడండి ఎంత గ్రాండ్గా కనిపిస్తున్నారు అమ్మవారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా చూడడానికి. ఇక్కడ పైన చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు కదా. అష్టదిక్పాలకులంట. నేను ఇక్కడ అడిగి కనుక్కున్నాను. పైన చూడండి మొత్తం అంతా కూడా మొత్తం శిల్పాలన్నీ కూడా ఎంత నీట్గా చెక్కారో చూడండి. ఇది పూర్వకాలం నుంచి పురాతన కాలంలో చెక్కిన శిల్పాలు అన్నమాట అండి. అష్టదిక్పాలకులంట. చూడడానికి ఇలా చూస్తుంటేనే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయి కదా. ఇంకా డైరెక్ట్ ఇక్కడ చూస్తే ఇక్కడ లోన ఆల్రెడీ శివుడికి అందరూ బిజీ బిజీగా అభిషేకాలు అవి చేస్తున్నారు అక్కడ. స్వామి, ఇక్కడ ఈ టెంపుల్ విశిష్టత ఏంటి అనేది ఒకసారి మా వ్యూవర్స్కి చెప్తారా? యాక్చువల్లీ ఇది alampur jogulamba temple చూడడానికని వచ్చాము.
సంది
ఆ టెంపుల్ చూసిన తర్వాత అక్కడి నుంచి పక్కనే 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉంది ఇక్కడ శ్మశాన నారాయణ అని చెప్తున్నారు.
అవును తల్లి. దాని శ్మశాన గురించి ప్రస్తావన అయితే వద్దు, కానీ మనం యాక్చువల్గా ఈ క్షేత్రం పేరు దక్షిణ కాశీ పాపనాశి అంటారు తల్లి.
ఇది కూడా చాలా ఫేమస్. పాపనాశనం దక్షిణ కాశీ.
జగద్గురు ఆదిశంకరాచార్య దర్శన మహాశైవక్షేత్రం. జగద్గురు ఆదిశంకరాచార్య అలంపూర్ క్షేత్రం దర్శించినప్పుడు కాశీ క్షేత్రానికి పాపనాశికి అలంపూర్లోని దేవాలయాలకి ఒకే పోలిక ఉండే గనక ఈ క్షేత్రం దర్శించుకున్న కాశీ క్షేత్రం దర్శించుకున్న ఒకేలాంటి ఫలితం లభిస్తుంది, ఒకే పోలిక ఉండే చెప్పడం జరిగింది జగద్గురు.
ఓకే.
ఏం ఆ పోలికలు? జగద్గురు చెప్పిన ప్రవచనం ఏమంటే, బ్రహ్మేశ్వరం విశిశ్వేశం సా కాశీ హేమలాపురి సా గంగా తుంగభద్రేయం సత్తమే తన్నమే నమః. సత్తమే తన్నమే నమః. ఇది నిజంగా నిజమని జగద్గురు. ఏమని? అలంపూర్లో బ్రహ్మేశ్వరుడు ఉంటే కాశీలో విశ్వేశ్వరుడు, అక్కడ ఆ క్షేత్రం కాశీ అనే పేరుతో పిలబడితే క్షేత్రం హేమలాపురని, కాశీయే ఈ హేమలాపురం. సా గంగా తుంగభద్రేయం, కాశీలో ఉత్తరవాహిని గంగానది ఉత్తరాన్ని భరిస్తే అలంపూర్లో ఉత్తరవాహిని తుంగభద్ర నది ఉత్తరాన్ని భరిస్తుంది. కాశీలో కోటి శివలింగాలుంటే అలంపూర్లో కోటి ఒక శివలింగం. కాశీలో విశాలాక్షమ్మారు shakti peetam ఉంటే జోగులాంబాదేవి, కాశీ బ్రహ్మాలయం ఉంటే ఎక్క బ్రహ్మాలయం, కాశీలో గంగా యమున సంగమం ఉంటే కృష్ణా తుంగభద్ర, కాశీలో అవును తల్లి, కాశీలో పాప వినాశనం క్షేత్రం ఉంటే ఇక్కడ ఈ క్షేత్రం పేరే పాప వినాశనం.
ఇక్కడ కృష్ణా తుంగభద్ర.
కాశీలో మోదర్శనాలు ఎవరైతే కలుగుతో పాపనాశి క్షేత్రంలో మోదర్శనాలు వాళ్ళవే కలుగుతాయి. ఇక్కడ మరకతం మహాశివలింగం.
మరకత మహాశివలింగం.
శివలింగం అనగా ఆకుపచ్చ తల్లి.
ఓకే.
మన భారతదేశంలో మరకత మహాశివలింగాలు చాలా దుర్లభం. అలాంటి గర్భగుడిలో 1400 సంవత్సరాల మరకత మహాశివలింగం మీకు ఇక్కడ దర్శనమిస్తుంది.
ఇప్పుడు మనం చూసిన శివలింగం 1400 సంవత్సరాలు, 1400 సంవత్సరాల క్రితం అంటండి మరకత మహాశివలింగం శివుడిది.
మరకత 1400 సంవత్సరాల తల్లి.
ఇప్పుడు మనం చూసాం కదా, మళ్ళీ మీకు ఇంకొక డీటెయిల్గా ఇంకొక పిక్ తీసి మళ్ళీ చూపిస్తాను మీకు విజువల్. చెప్పండి స్వామి.
మరకతం అనగా ఆకుపచ్చ. అయితే చాగంటి కోటేశ్వరరావు గారు ఉదయం పూట ప్రవచనం చెప్తుంటారు, ఏ శివలింగానికి ఇది రాని గీతలు ఉంటావో అది బ్రహ్మసూత్రం అని.
ఓకే.
యాక్చువల్గా మా అలంపూర్లో కోటి ఒక శివలింగాలకి బ్రహ్మసూత్రమును లేదా సోమసూత్రమును మీకు దర్శనమిస్తాయి. అయితే బ్రహ్మసూత్రం ఒక విశిష్టత ఏమంటే ఏ పూజ చేసినా కోటి ఫలితాలు ఇస్తుంది. అంటే ఒకసారి అభిషేకం చేసినా కోటి అభిషేకాల ఫలితం, ఒకసారి అర్చన చేసినా కోటి అర్చన ఫలితం, లేదా ఒకసారి శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ అని ఒకసారి జపించిన కోటి సార్లు జపించిన ఫలితం లభిస్తుంది.
ఓకే.
పాప వినాశనం అంటే పాపాలు వినాశమయ్యే క్షేత్రం. మీరు ఎన్నిసార్లు అలంపూర్ క్షేత్రం దర్శించుకున్నా ఈ పాపనాశిశు దర్శనం కలగదు. అంటే స్వామి దర్శనం ఇవ్వాలంటే అంత ఈజీగా ఇవ్వలేడు మనకి. ఇది ప్రతి అమాసకి విశేషమైన అభిషేకాలు ఈ గుళ్ళో జరుగుతుంటాయి. ఈ క్షేత్రం 6-7 శతాబ్దంలో బాదామి చాళుక్యుల్లో రెండవ పులకేశ్ అనే రాజు ఈ క్షేత్రాన్ని నియమించడం జరిగింది.
ఓకే. రెండో పులకేసి ఈ క్షేత్రాన్ని నిర్మించాడంటండి.
ఈ క్షేత్రాన్ని నియమించడం జరిగింది. అంటే ఇప్పుడు 21వ శతాబ్దం కాబట్టి దాదాపుగా 1400 సంవత్సరాల అతి పురాతనమైన దేవస్థానం. అంటే ఆ గంట వయసు 1400 సంవత్సరాలు.
1400 సంవత్సరాలు.
అంటే రాజులు రాళ్ళు కొట్టే గంట. అప్పుడు ఈ క్షేత్రం బ్రహ్మపురి అనే పేరుతో పిలబడ్డగా శాసనం మనకు కనిపిస్తుంది. ఇక్కడ రాజులు శాసనం అక్కడ రాజు శాసనం 6-7 శతాబ్దంలో బాదామి చాళుక్యులు దాదాపుగా 1400 సంవత్సరాల అతి పురాతన దేవస్థానం.
కింద రాసున్నాయండి.
అయితే ద్వారంలో ఇక్కడ సాక్షి గణపతి అండి. అంటే పలానా ఊరి నుంచి వచ్చి భక్తులు ఎలంపూర్ దర్శనట్టుగా సాక్ష్యమే సాక్షి గణపతి.
సాక్షి గణపతి.
నెక్స్ట్ ఇక్కడ మండపంలో విద్యా గణపతి దర్శిస్తున్నాడు. విద్య అంటే తెలివితేటలు జ్ఞానాన్ని ప్రసాదించేవాడు విఘ్నేశుడు. నెక్స్ట్ ఇక్కడ సప్తమాతకు, మనకి సప్తమాతకు చాలా రేరుగా చూపిస్తుంటారు. కానీ అలంపూర్ క్షేత్రంలో మనకి తాటసపడుతుంటారు అక్కడ మనకి. అంటే సప్తమాతకుల్లో బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, చేంద్రాని, చాముండ. అమ్మ దర్శించుకోవడం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగళిగాను, పురుషులు దర్శించుకోవడం వల్ల విజయాలు చేకూరుస్తాయి. నా పుత్రస్య గతి నాస్తి, పుత్రులు లేకపోతే గతులు ఉండవు. అలాంటి పుణ్యామెరకం దాడల్లా సుపుత్ర ప్రాప్తి కలగాలన్నా, సుపుత్ర కలగపోయినప్పుడు పుణ్యామెరకం దాడల్లా సప్తమాతను పూజించుకోవడం వల్ల పుణ్యామెరకం దాడగలుగుతాం. మండపం పైన అష్టదిక్పాలకుంటారు తల్లి ఇక్కడ.
మండపం పైన చూసాను.
అవును సార్. అంటే మొట్టమొదటిసారిగా రావణ బ్రహ్మకి శాపాలు పెట్టింది వారే. ఇంద్ర, అగ్ని, యమ, నిరృతి, వరుణ, వాయువు, కుబేర, ఈశ్వర అన్ని దిక్కులు పరిపాలించేవాడు ఇంద్రుడు.
ఓకే.
అయితే ఇక చుట్టుముట్టు గుంతలు ఉంటాయండి. పూర్వం తపస్సు చేసే ఋషులే మూలికలు ఊరుకునే ప్రదేశాలు అక్కడ. అక్కడ మనకు అమ్మవారి పేరు మహిషాసుర మర్దినండి. లక్ష్మీ, పార్వతి, సరస్వతి ముగ్గురు కలిసి ఒకే అమ్మవారుగా ఆద్భవించి మహిషాసుర రాక్షసుని చంపడం వల్ల మహిషాసుర మర్దిని పేరు వచ్చింది. అష్టభుజి అమ్మవారికి పిలుస్తారు. శ్రీశైలం భ్రమరాంబాదేవికి అమ్మవారికి రూపురేఖలు ఒకే విధంగా ఒకే పోలికలతో ఉంటాయి. ఇక మనకి ఎన్నో ఆల్బమ్ చేస్తుంటారు. మంగ్లీ గారు కానీ సింగరు నీలి నీలి కంటుడా అంటూ ఒక సాంగ్ తీశారు ఇక్కడండి. నంది వాహన నాగభూషణ ఓహో జంగం అనే మధుప్రియ గారు కూడా ఇక్కడ షూట్ చేయించింది. ఎన్నో భక్తి ఆల్బమ్ షూట్ అవుతుంటాయి తల్లి.
ఓకే.
కేదారే జలపాన, హిమాలయంలోని కేదార్లో నీళ్లు త్రాగటం ఒక దుర్లభం. ఎప్పుడు హిమాలయ దగ్గర నుండి కేదార్నాథ్ నదికి వెళ్ళాలి, నదిలో నీళ్ళు ఎప్పుడు త్రాగాలి, దుర్లభం అయ్యే పని కాదు. ఆర్యమరణం వారణాసి పట్టణే, మనిషి వెళ్ళి కాశీక్షేత్రం మరణించడం ఒక దుర్లభం. వెళ్ళ ప్రతి వ్యక్తి మరణించాడు. ఎవరో దేవభక్తి పడు పుణ్యాత్ముడు కాశీక్షేత్రం మరణిస్తూ ఉంటారు. రావుగస్త దివాకరే కురు మహాక్షేత్రే చ దానం మహత్, సూర్యగ్రహం పడి సమయంలో కురుక్షేత్రంలో దానం ఇవ్వడం ఒక దుర్లభం. శ్రీశైలే శిఖరావలోకన మిదం సంసారణాం దుర్లభం, శ్రీశైల శిఖరాన్ని దర్శించుకోవడం సంసారం దుర్లభం. లోకేస్మిన్ నవలింగ దివ్య భవానే వాసో మహా దుర్లభ. వాసో అనగా ఇక నిద్ర. నవబ్రహ్మాలయాన్ని అలంపూర్ క్షేత్రంలో ఒక రాత్రి నిద్రించడం వల్ల చాలా చాలా సత్ఫలితాలు మీకు లభిస్తాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఇది క్షేత్రాలకు విశిష్టత. శివానుగ్రహ ప్రాప్తస్తు. శుభం శుభోహం. హర హర మహాదేవ్.
శంభో శంకర. Thank you Swami, చాలా బాగా చెప్పారు.
okay తల్లి.
Jogulamba temple నుంచి 2 కిలోమీటర్స్ వస్తే ఇక్కడ పాపనాశనం ఉంది. ఇక్కడ ఏంటంటే మెయిన్ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు. మనకి ఫస్ట్ రాగానే ఎంట్రన్స్ ఇక్కడ వినాయకుడు ఉన్నారు. ఓకే, ఇక్కడ హనుమంతులు వారు, ఇంకోండి బ్రహ్మదేవుడు ఇక్కడే ఉంటారు. ఆయనే బ్రహ్మ.
స్టార్టింగ్ ఇక్కడ మనం సాక్షి గణపతిని దర్శనం చేసుకుని లోనికి వెళ్ళి శివుని దర్శనం చేసుకుంటాం.
ఇక్కడి నుంచి బ్రహ్మను కూడా చూసుకుని లోపల విష్ణుమూర్తి, శివుడు అంతా ఉంటారు. అన్ని దర్శనం చేసుకోవాలి. ఇలాగ వెళ్ళాలి లోపలికి. టెంపుల్ ఎంత బాగుందో చూసారా? 1400 సంవత్సరాల క్రితం టెంపుల్ ఇది.
ఇదిగో చూడండి, ఇదంతా Papanasanam temple out side look మాట అండి. మొత్తం లోనున్న చిన్న చిన్న శివలింగాలతో, అంటే శివుడి ఉన్న చిన్న చిన్న టెంపుల్స్తో కూడా కలిపి చూపిస్తున్నాను. ఆ పక్కకి ఇంకా ఉంది. మొత్తం అవుట్ సైడ్ మొత్తం అంతా నేను చూసేసి వచ్చి <laughs> బయట కూర్చుని ఉన్నాను. jogulamba temple దర్శనం అయిపోయింది. ఇక్కడ పాప వినాశనం దర్శనం అయిపోయింది. లక్ష్మీతో చేయించాల్సిన పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక మేము ఇంటికి బయలుదేరడమే. నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు, నేను తెలుసుకున్నంత వరకు వ్లాగ్ మీకు బాగానే చూపించానని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా టక్కన ప్రెస్ చేయండి. ఎందుకంటే మాకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీ వరకు చేరాలి అంటే please subscribe my channel Gayathri Raj. Thank you.